అది తుఫాను ఎందుకు వస్తుంది? తుఫాను రావాలి అంటే వర్షపు అంటే వాటర్ మాలిక్యూల్స్ ప్రయాణం చేయాలి, నీటి అణువులు ప్రయాణం చేయాలి. ప్రయాణం చేయాలి అంటే మన వైపుకి రావాలి. మన వైపుకి రావాలంటే సముద్రంలో ఉన్న నీరు బయటకు రావాలి. సముద్రంలో ఉన్న బయటకు నీరు బయటకు రావాలి అంటే సముద్రంలో పీడనం తక్కువ ఉండాలి, మన దగ్గర సారీ సముద్రంలో పీడనం ఎక్కువ ఉండాలి, మన దగ్గర పీడనం తక్కువ ఉండాలి. ఎప్పుడు కూడా గ్యాసెస్ అన్నీ కూడా ఎక్కువ పీడనం నుంచి తక్కువ పీడనానికి వెళుతాయి. కాబట్టి అక్కడ నుంచి మన వైపుకి రావాలి. ఇది జనరల్గా టెంపరేట్ కండిషన్స్లో అంటే ఒక మాదిరి ఉష్ణోగ్రతలు కనీసం 26-27 డిగ్రీల సెంటీగ్రేడ్ కనీసం ఉంటేనే తుఫాన్లు వస్తాయి. మరీ శీతాకాలంలో తుఫాన్లు రావు. ఏమవుతుంది అంటే ఈ కండిషన్లో భూమి మీదేమో చల్లగా ఉంటుంది, సముద్రంలోనేమో ఉపరితలం మీద వాటర్ వేడెక్కువ ఉంటుంది. వేడెక్కువ ఉండటం మూలాన ఈ వాటర్ ఏం చేస్తుంది అంటే మెల్లిగా గాలిలోకి వస్తుంది. ఎప్పుడైతే గాలిలోకి వస్తుందో దాన్ని ఎవాపరేషన్ సార్ అన్నట్టు ఆవిరవడం. ఎప్పుడైతే ఆవిరవుతుందో ఈ ఆవిరి పైకి వెళ్ళేసరికి కింద ఖాళీ అవుతుంది.